ఎందుకు పాపంలో పడిపోతున్నానంటే, ఎందుకు ఆత్మీయంగా బలంగా ఉండలేకపోతున్నానంటే, ఎందుకు బలహీనమైపోతున్నానంటే, నాకున్న సర్కిల్ అలాంటిది, నేను చేసే ఉద్యోగం అలాంటిది, నాకున్నటువంటి ఫీల్డ్ అలాంటిది అని చెప్పి, ఫీల్డ్ అలాంటిది, ప్లేసు అలాంటిది, అక్కడున్న మనుషులు అలాంటి వాళ్ళు, కాబట్టి నేను బలంగా ఆత్మీయంగా పరిశుద్ధంగా ఉండలేకపోతున్నాను అని చెప్పి స్టోరీస్ చెప్పమాకు. నిజంగా నువ్వు పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నట్లయితే నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు నిన్ను పరిశుద్ధంగా జీవింప చేయడానికి చాలినవాడు. మళ్ళా చెప్తున్నా, పడవ చుట్టూ మహాసముద్రం ఉంటుంది. ఏముంటుంది? మహాసముద్రం ఉంటుంది పడవ చుట్టూ. సముద్రం ఎంత పెద్దదైనప్పటికీ కూడా పడవను ముంచలేదు. కానీ ఏది పడవను ముంచగలుగుతుందయా అంటే పడవ చుట్టూ ఉన్న సముద్రం కాదు, పడవలో ప్రవేశించే నీళ్లు మాత్రమే ఆ పడవను ముంచగలవు. అనగా నీ చుట్టూ ఎంత పాపిష్టి ప్రపంచం ఉన్నా సరే నిన్ను అది ముంచలేదు. కానీ ఏ పాపాన్నైతే నీ జీవితంలోనికి రాణిస్తావో, ఏ అలవాటునైతే నీ జీవితంలోనికి రాణిస్తావో, ఏ అపవిత్రమైనటువంటి కోరికను నీ జీవితంలోనికి రాణిస్తావో అది నిన్ను ముంచేస్తుంది. కాబట్టి సమాజమా, మనం పాపిష్టి లోకంలో ఉండాలి, కానీ పాపిష్టి లోకం మాత్రం మనలోకి రావడానికి వీలు లేదు.